Hi, welcome to Plus TV. చాలా మందికి బొంగురు గొంతు లేకపోతే స్వరపేటికలో కణతలకు సమస్య ఉంటుంది. అయితే దానికి సంబంధించి ఆ ఆధునిక లేజర్ ట్రీట్మెంట్ అనేది ఎలా చేస్తారో మనకు ఇప్పుడు professional voice surgeon doctor V Phanindra Kumar గారు మనతో ఉండి మాట్లాడతారు. ఫణీంద్ర కుమార్ గారు first voice surgeon of India, అంటే మొట్టమొదటిసారిగా 1996లో ఫోనో సర్జరీ అనేది చేశారు. అండ్ అమెరికాలో ఉన్న వాయిస్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా దానికి ప్రొఫెసర్గా కూడా బాధ్యతలు వహిస్తున్నారు. సో డాక్టర్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు బొంగురు గొంతు అనేది చాలా సర్వసాధారణమైన సమస్య, అంటే చాలా మందికి ఉంటుంది. దాన్ని ఎలా ట్రీట్మెంట్ చేస్తారు, అసలు దానికి కారణం ఏంటి?
ఓకేనండి. బొంగురు గొంతు అనేది మీరు చెప్పినట్టుగా చాలా సాధారణ సమస్య, చాలా కామన్గా వచ్చేది. ఇది చిన్న చిన్న ప్రాబ్లమ్స్, జలుబు నుంచి, జలుబు చేసినప్పుడు కూడా కొంతమంది ఇట్లా మనకి బొంగురు గొంతు రావడం, 4 రోజులు ఉంటే పోవడం జరుగుతుంటుంది. కాబట్టి చిన్న కారణాలు జలుబు నుంచి ఇక సీరియస్ కండిషన్స్, గొంతు క్యాన్సర్ అంటే స్వరపేటికలో క్యాన్సర్ వరకు కూడా బొంగురు గొంతు వచ్చే అవకాశం ఉంది.
ఓ.
సో ఒక్కొక్కసారి మనం బొంగురు గొంతే కదా అని అట నిర్లక్ష్యం చేసి పెద్ద దాన్ని వదిలేయకూడదు అనమాట.
అంటే దానికి క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
క్యాన్సర్ అంటే స్వరపేటిక క్యాన్సర్లో ఫస్ట్ తెలిసేది బొంగురు గొంతే.
ఓ.
బొంగురు గొంతు మొదలవుతుంది. అందువల్ల ఏంటంటే మనకి ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటాం, వాళ్ళు చెప్పేది కూడా ఏంటంటే ఎవరికైనా సరే ముఖ్యంగా 3 వారాలు మించి గనక బొంగురు గొంతు ఉండేటవుతే అది క్యాన్సర్ అయి ఉండొచ్చు.
ఓ.
కాబట్టి వెంటనే వెళ్ళి డాక్టర్ని సంప్రదించి స్పెషలిస్ట్ చూపించుకొని 3 వారాల మించి బొంగురు గొంతు ఉన్న వాళ్ళు వెంటనే చూపించుకొని అది క్యాన్సర్ కాదని నిర్ధారణ చేసుకోవాలని చెప్తున్నారు.
ఓ.
అది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇది స్మోకర్స్లో
ఓకే.
ఇది వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కనుక వాళ్ళు వెంటనే ఎటువంటి ఉంటే వెంటనే చూపించుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది కాకుండా దీన్ని హోర్స్ వాయిస్ అంటాం, అంటే బొంగురు గొంతు మామూలుగా హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ అంటాం అనమాట. Hoarse voice, rough voice, scratchy voice, చాలా రకాల పేర్లు ఉంటాయి దీనికి.
అవును.
ఇది ఎవరికైనా రావచ్చు, కానీ ప్రొఫెషనల్ వాయిస్ యూజర్స్ అని ఉంటారు. ప్రొఫెషనల్స్ అంటే ఎవరు స్వరం మీదే ఆధారపడి జీవించేవాళ్ళు. ఇప్పుడు మీరున్నారు, మీలాంటి యాంకర్సు ఎగ్జాంపుల్, అట్లాగే సింగర్సు, టీచర్సు, లాయర్సు, పొలిటీషియన్సు, ఏంటి న్యూస్ రీడర్సు, బిజినెస్ పీపుల్, తెల్లారు లేస్తే వాళ్ళ గొంతు మీదే పని, వాయిస్ మీదే కదా.
అవును. <laughs> ఓ. అవును.
వీళ్ళందరూ ప్రొఫెషనల్ వాయిస్ కింద వస్తారన్నమాట.
ఇటువంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఒక్కరోజు వాయిస్ పోయినా వాళ్ళ పని అయిపోయింది.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళకి పని జరగదు, అయిపోద్ది పని.
హ్మ్.
వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ వాయిస్, వీళ్ళు ప్రొఫెషనల్ వాయిస్ అంటాం.
హ్మ్. హ్మ్.
మామూలు వాళ్ళకంటే వీళ్ళకి ఎక్కువ ఈ బొంగురు గొంతు చేసే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ వాయిస్ యూజ్ చేస్తుంటారు కదా.
అవునవును.
ఆ యూజ్ చేసే విధానంగా సరిగ్గా తెలియనప్పుడు, దాని గురించి సరిగినటువంటి కేర్ తీసుకున్నప్పుడు వీళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
ఈ బొంగురు గొంతు కానీ హోర్స్ వాయిస్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
ఓహ్!
అందువల్ల వీళ్ళేంటంటే ఇటువంటి వాళ్ళు ప్రొఫెషనల్ వాయిస్ అందరూ కూడా వాయిస్ హైజీన్ టెక్నిక్స్ అంటాం.
హ్మ్.
మన బాడీ హైజీను, డెంటల్ హైజీను ఎట్ట జాగ్రత్తలు తీసుకుంటాము, ఇది కూడా వాయిస్ హైజీన్ టెక్నిక్స్ ఉంటాయి.
ఓహ్! దీనికి కూడా ఉంటాయా?
అంటే స్వరాన్ని ఎట్ట కాపాడుకోవాలనే విషయం తెలిసి ఉండాలి వీళ్ళకి.
ఓహ్!
అది తెలిస్తే వీళ్ళకి ఈ ప్రాబ్లం లేకుండా వాళ్ళు జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ప్రొఫెషనల్ వాయిస్ యూజర్స్ కూడా వాళ్ళకి స్వరం, ఇప్పుడు సింగర్స్ ఉన్నారు, వాడు వాయిస్ పోతే వాళ్ళ పని అయిపోయినట్టే.
హ్మ్. అవును.
వాడు ఏంటంటే వాడికి లైఫ్ అది చాలా ఎఫెక్ట్ కదా.
హ్మ్.
డబ్బింగ్ ఆర్టిస్ట్ ఉంటారు, వాళ్ళందరికీ అదే కదా. వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళంతా భయపడాల్సిన పని లేదు ఇప్పుడు, ఎందుకంటే లేటెస్ట్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి వాటికి.
హ్మ్. ఓకే.
ఎట్ట పోయినా మళ్ళీ గొంతు మామూలు తీసుకొచ్చేయచ్చు అనమాట.
హ్మ్.
ఈ తీసుకునే విధానాన్నే ఫస్ట్ టైం నేను దేశంలో ప్రవేశపెట్టాను ఈ ఆపరేషన్స్ని.
ఓహ్!
దాన్నే ఫోనో సర్జరీ అంటాం. ఫోనో సర్జరీ అనేది ఒక టెక్నికల్ టర్ము, మన వాయిస్ సర్జరీ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ ఆపరేషన్ 1996లో మన ఆంధ్రప్రదేశ్ గుంటూరులో చేశాం, ఇండియాలో.
హ్మ్.
ఒక పేషెంట్కి స్వరపేటికి పక్షవాతం వచ్చి గొంతు పోతే చేసాం operation, vocal cord paralysis, first operation India అది.
oh! హ్మ్.
దాని తర్వాత మేము అసోసియేషన్ స్టార్ట్ చేయడం అంతా జరిగింది ఇప్పుడు.
హ్మ్.
సో ఈ ఫోనో సర్జరీ అనేది ఇండియాలో ఫస్ట్ మన తెలుగు రాష్ట్రంలోనే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పటికి కూడా ఈ కొన్ని ఆపరేషన్లు ఇక్కడ మన ఆంధ్ర కానీ తెలంగాణ తెలుగు రాష్ట్రాలు జరుగుతాయి తప్ప మిగతా ఎక్కడా లేవు, అవకాశం కూడా లేదు.
ఓకే. అంటే వేరే రాష్ట్రాల్లో చేసే
కొన్ని ఆపరేషన్ కొన్ని ఈ మెట్రో సిటీస్లో కూడా లేవు మిగతా చోట్ల, మన దగ్గరే అంత లీడింగ్లో ఉన్నాం మనం, అంటే ఆన్ పార్ విత్ అమెరికన్స్తో ఉన్నాం అనమాట ఈ టెక్నాలజీలో అట్టున్నాం.
అవునా? ఓహ్! ఓహ్! హ్మ్.
నెక్స్ట్ మీరు చెప్తాను దాని గురించి కూడా మీకు ఏంటి.
హ్మ్.